కూడా తీసుకొని ముందుకు దూసుకొని వెళ్తున్నటువంటి తేజస్విని గారిని ముందు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఆ తర్వాత మా ఎంపీ భరత్ గారు మాట్లాడతారు హలో ఎవ్రీబడి గుడ్ ఈవినింగ్ జస్ట్ వన్ మోర్ డే టు గో అండి ఐఎమ్ సో ఎక్సైటెడ్ అండ్ ఐ హోప్ అందరికీ నా నాకన్నా ఎక్సైట్మెంట్ ఉంటుందని ఐమ్ హోపింగ్ అండ్ ఫిల్మ్ గురించి మాట్లాడాలంటే ముందు నేను బాబీ గారి గురించి మాట్లాడేది హీ ద క్యాప్టెన్ ఆఫ్ ద షిప్ అండ్ ఫస్ట్ టైం ఐ రిమెంబర్ మీరు నరేషన్కి వచ్చినప్పుడు కూడా మీరు ఆ డాకు క్యారెక్టర్ గురించి చెప్తున్నప్పుడు ఐ లిటర్లీ హ్యాడ్ గూజ్ బాబ్స్ ఇట్ గివ్స్ సచ్ హై అండ్ మామూలుగా ప్రతి సినిమాలో ఒక్క క్యారెక్టర్ ఎలివేట్ చేస్తారు వేరే వేరే గెటప్స్ అన్నీ కొంచెం మామూలుగా ఉంటాయి కానీ ఈ ఫిలింలో ఎవ్రీ వేరియేషన్ ఆఫ్ డాడ్స్ ఈజ్ హై ఐ థింక్ ఆడియన్స్ ఇస్ గోన్ గో క్రేజీ అండ్ ఐ స్టిల్ హ్యావ్ అ బోన్ టు పిక్ విత్ యు బాబి గారు ఆయన అబద్ధం చెప్పారు ఆయన భరత్ గారు వచ్చినప్పుడు అస్సలు టెన్షన్ పడరు చాలా హ్యాపీగా ఉంటారు నేను ప్రతిసారి ఎప్పుడు వెళ్ళినా ఆయనను కలవడానికి ఆయన భరత్ గారు ఉన్నారా భరత్ గారు వస్తున్నారా ప్రతిసారి అడుగుతారు ఇన్ఫ్యాక్ట్ నేనే ఇంటికి వెళ్ళి ఏదన్నా నేను చెప్పాన భరత్ వస్తున్నాడని లేకపోతే ఆయన ఏదైనా అడగారా ఏంటి అని అనుకునేదాన్ని మొన్న ఒక ఇంటర్వ్యూ చూశాను మీది ఇంటర్వ్యూలో అడిగారు తేజు భరత్ ఎంత యూనో ఇన్వాల్వ్ అయ్యారు అని దాంట్లో ఒక పారా పారా ఎస్ఏ భరత్ గురించి భరత్ గారి గురించి మాట్లాడారు అండ్ బాబీ గారు నా గురించి ఒక్క సెంటెన్స్ కూడా చెప్పలేదు బాబీ గారు జస్ట్ కీడింగ్ సో అప్పుడు అర్థమైంది నాకు ఐ థింక్ Bharat also has, uh, I take keep taking uh, feedback from Bharat, and uh, he helps a lot. And Bobby Garu, I know how much you dedicated yourself for this project, and I'm sure it's going to be a milestone in your career, as it's going to be in everybody's career here. And uh, of course, our producer, Vamshi Garu. Um, సో వంశీ గారు ఐ హ్యాడ్ క్వైట్ ఆఫ్ కాన్వర్జేషన్స్ ఆయనతో అండ్ మీరు ఐ థింక్ ఈజ్ ద ట్రూ బాలయ్య ఫ్యాన్ మీరు ప్రతి కాన్వర్జేషన్లో ఆయనని ఎలా డిఫరెంట్గా చూపించాలి ఎలా కొత్తగా చూపించాలి ఇప్పటి వరకు ఒకలా కనిపించారు కానీ క్లాస్ అండ్ మాస్ రెండు ఒక కంబైన్ చేసి ఎలా చూపించాలి అని చాలా కష్టపడారు And that is how we roped in our DOP also. Such a fabulous job. I mean, every the product. You can see the production values in every screen, every uh, scene that in the trailer. And uh, of course, all the uh, heroines, Pragnya Jaiswal, and uh, Shraddha Srinath, and Uruashi I think um, this is a different movie where all of them got to do a very strong female heroine character. మీరు రేపు సినిమా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అండ్ ఐ డోంట్ హ్యావ్ టు సే మచ్ అబౌట్ డాడ్ ఒక కొత్త క్యారెక్టర్ చేయాలంటే దట్ ఎంతూజియాజమ్ అండ్ దట్ ఎక్సైట్మెంట్ ఇన్ హిమ్ అది ఇట్స్ ఇట్స్ జస్ట్ వెరీ ఎనర్జెటిక్ అండ్ వెల్ ఐ థింక్ ద హోల్ కాస్ట్ అండ్ క్రూ పుట్టిన లాడ్ ఆఫ్ ఎఫర్ట్ అండ్ లాడ్ ఆఫ్ లవ్ ఇన్ మేకింగ్ దిస్ ప్రాజెక్ట్ అండ్ ఐ రియలీ హోప్ దట్ ద ఆడియన్స్ ఆల్సో గివ్స్ As much love and makes this a big blockbuster. And uh, can't wait to see you all on 12th. Uh, looking forward to all the Sankranti celebrations. Happy Sankranti to one and all. Thank you. Thank you so much, Tejaswini Garu. That was simply superb, dynamic, as beautiful as you are. And